మామ ఎనిమిస్తున్నారా?
తెలుసురా ఉన్నాడు చూసా, రెడ్ నెంబర్ సెట్ కొట్టు. ముందు పోయి పడిపోతావు బాటుగాడి. అమ్మో ఏడా రివై ఇచ్చేదా? ఏడా నా ఎల్ రివై ఇచ్చేస్తే వదిలేస్తున్నా. పండ పెడు.
నిన్ను పని పెట్టుకుని చూసుకోమా.
తమ్ముడు, నన్ను టచ్ చేస్తే సపోర్ట్కి ఇక్కడ చాలా మంది వస్తారు.
కనిపించవు గాని చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి నీకు.
వాడుకుంటూ ఉండింది ఓ టీమేట్ పని పెడతా.
నీకు నా గురించి తెలీదు, ఇప్పుడు తెలుసుకుంటావు.
న్యాయాన్ని ధర్మాన్ని కాపాడటానికి నువ్వు వస్తున్నావంటే విజిల్ చేయడానికి నేనేం నీ ఫ్యాన్ కాదురా.
మామ డైలాగ్ భలే చెప్పావా, ఎక్కడ చెప్పావు నువ్వు?
నా అలాంటి ప్లేయర్స్కి వస్తా ఉంటాయి, నువ్వు వింటా ఉండు. ఈ లోపల ఎన్ని పండ పెడతా డైలాగ్ కొట్టాడు, డైలాగ్ డైలాగ్.
ఊరికే మా వాళ్ళకి ఉత్సాహం కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము, ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది, దానికి ఏం చెప్తాం?
అవును మామ, వాడు మళ్ళీ రివెంజ్కి వస్తే ఏం చేస్తావు?
రాణి చూసుకుందాం.
అడుగో వచ్చాడు పో, పండ పెడతా నేను.
సరే ఏడ పండ పెట్టేది? అదిగో పండ పెట్టలా,
అడుగు అడుగు అడుగు, ఈడే ఈడే ఈడే.
పండ పెట్టుకుంటూ పోవడమే అట్టుంటది మనతో.
ఈ బొట్టు మామ నిజంగా ప్రో ప్లేయర్ అని ఒప్పుకో.
చూడు ఇప్పుడు
నేనంటే భయం పోయింది కొడుకులే. చూపిస్తా, నేనేందో చూపిస్తా.
ఏమో మొత్తం బాడీ డ్యామేజ్ దింపేస్తున్నావు, హెడ్ షాట్ ఒకటి కూడా కొట్టవా?
ఈయన కొడతా చూడు.
ఏడా ఈడికి కూడా బాడీ డ్యామేజ్ దింపేస్తే పడిపోయాను కూడా, ఇంకేమన్నా కొట్టేది.
సర్లే వాయ్, కొన్నిసార్లు అట్టా జరుగుతుంటది.
Back back side back side ఎయ్యి నా కొడుకుని
ఎయ్ ఫుట్ స్టెప్స్ వస్తున్నాయి.
రాయలసీమ మాలూమ్ తెరకు ఓ మేరా అడ్డా. ఏ ఇంజనీర్, నాకన్నిటికన్నా ఇష్టమైనదేంటో తెలుసా? వేట.
మామ జాగ్రత్త.
గమ్ముగా ఉండరు అపశకునం చెత్తనాయాలి నీలాంటి వాళ్ళు ఉంటే ఆడా.
సౌండ్ తగ్గించుకో. ఈసారి కొట్టానంటే గొంతులోని జరుపు రావడానికి 5 ఏళ్లు పట్టు.
అయ్యా 5 ఏళ్ళంట.
నువ్వు కుట్ట*** ముసుకో…🤣🤣